హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome to my channel. Friends, ఇప్పుడిప్పుడే వచ్చిన వెదర్ రిపోర్ట్ అయితే ఒకసారి చూద్దాం ఫ్రెండ్స్. ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా కంప్లీట్ గా చూడండి ఫ్రెండ్స్, అప్పుడే మీకు కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అనేది తెలుస్తుంది. అలాగే ఇప్పటి వరకు మన ఛానల్ ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల నేను చేసిన ప్రతి వీడియో నోటిఫికేషన్ రూపంలో మీకు వస్తాయి. అదే విధంగా లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. లైక్ చేయడం వల్ల ఇలాంటి ఇంపార్టెంట్ ఇన్ఫర్మేషన్ చాలా మందికి రీచ్ చేసిన వాళ్ళు మొత్తం. ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం ఫ్రెండ్స్. ఒకప్పుడు ఒక్కసారి వర్షం పడితే బావుండు, వేసిన విత్తనాలైనా మొలుస్తాయని అన్నదాతలు వరుణ దేవునికి వేడుకున్నారు. వారి కోరిక ఫలితమో ఏమో రెండు తెలుగు రాష్ట్రాలలోని విస్తారంగా వర్షాలు కురుస్తాయి. కానీ ఇప్పుడు ఆ రైతుల వర్షాలు వద్దు మహాప్రభో అంటూ చేతులెత్తి మొక్కుతున్నారు. ఎందుకంటే ఎక్కువ వర్షాలకు మొక్కలు చనిపోయే అవకాశం కూడా లేకపోలేదు. గత కొద్ది రోజుల నుంచి జోరుగా వానలు పడుతూనే ఉన్నాయి. ఆగస్టు ఇరవై తొమ్మిదికి తూర్పు మధ్య పరిసర ఉత్తర బంగాళాఖాతంలో అల్పపీడనంగా మారనుందని వాతావరణ శాఖ అధికారులు తెలిపారు. ఏపీ యానంలోని దిగువ ట్రోపో ఆవరణంలోని నైరుతి దిశగా గాలులు వీస్తాయని అధికారులు పేర్కొన్నారు. దీని ప్రభావం తెలంగాణలో చూపనుంది. రాబోయే నాలుగు రోజుల పాటు భారీ వర్షాలు కురుస్తాయని వెల్లడించారు. ఈ నెల ఇరవై తొమ్మిది, ముప్పై, ముప్పై ఒకటి తేదీల్లో కొన్ని చోట్ల భారీ నుంచి అతి భారీ వర్షాలు కురిసే అవకాశాలున్నాయని అధికారులు తెలిపారు. ఈ నేపథ్యంలోనే వాతావరణ శాఖ పలు జిల్లాలకు అలర్ట్ను జారీ చేసింది. హైదరాబాదు నగరంలో గరిష్ట ఉష్ణోగ్రతలు ముప్పై ఐదు పాయింట్ ఐదు డిగ్రీలు నమోదు కాగా కనిష్ట ఉష్ణోగ్రతలు ఇరవై ఐదు పాయింట్ ఐదు డిగ్రీలుగా ఉంది. కానీ కొన్ని చోట్ల అక్కడక్కడ వానలు పడే అవకాశాలున్నాయని వాతావరణ శాఖ అధికారులు తెలిపారు. అలాగే ఏపీలోని విజయవాడలోని గరిష్ట ఉష్ణోగ్రతలు ముప్పై ఏడు పాయింట్ ఐదు డిగ్రీలుగా నమోదు కాగా కనిష్ట ఉష్ణోగ్రతలు ఇరవై తొమ్మిది డిగ్రీలుగా ఉందని, దీంతో అక్కడక్కడ చిరుజల్లులు పడతాయని అధికారులు తెలిపారు. చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, ఇలాంటి లేటెస్ట్ వీడియోస్ కోసం మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.